దయచేసి.
మత్తు పదార్థాలను నివారించేందుకు tirupati అర్బన్ జిల్లా పోలీస్ శాఖ పటిష్ట చర్యలు చేపట్టిందని, యువత మత్తు పదార్థాల వైపు మక్కువ చూపితే కటకటాలు తప్పవని tirupati ఎస్పీ సుబ్బరాయుడు యువతను హెచ్చరించారు. tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సంబంధిత పోలీస్ సిబ్బందితో సే నో టు డ్రగ్స్ గోడపత్రికను ఆవిష్కరించారు. అంతకుముందు ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని, దేశ భవిష్యత్తుకు దిక్సూచి అయిన యువత మత్తు పదార్థాల బారిన పడి జీవితాలను చిత్తు చిత్తు చేసుకోవద్దని ఎస్పీ యువతను కోరారు. గంజాయి నిర్మూలించేందుకు ఇప్పటికే పోలీస్ శాఖ చర్యలు తీసుకుందని, tirupati ఆధ్యాత్మిక క్షేత్రంలో మత్తు పదార్థాలను నివారించేందుకు tirupati అర్బన్ జిల్లా పోలీస్ శాఖ పటిష్ట చర్యలు చేపట్టిందని ఎస్పీ తెలిపారు.
మా సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి దగ్గర నుండి అప్ టు ఎస్పీ స్థాయి అధికారి వరకు డిఎస్పీలు, ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా వారి వారి లోకల్లో ఉన్న స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, లేదా జన సమూహం ఉన్న ప్రాంతాల్లో ఈ పోస్టర్స్ని రిలీజ్ చేయడము, వారి దగ్గరికి వెళ్ళి వీటిపై పూర్తి అవగాహన కల్పించడం. సపోజ్ స్కూల్ ఉన్నప్పుడు లేదా హాస్టల్ ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో స్పెండ్ చేసి వీటి గురించి అవగాహన కల్పించాలనే ఒక మంచి కార్యక్రమంలో భాగంగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా దీనిపై కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా జిల్లా వ్యాప్తంగా కానీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది, గాంజా మీద కానీ లేదా ఇతర కార్యక్రమాలపై.